తుఫాన్ ప్రభావంతో తిరుమలలో ఎడతెరిపి లేకుండా వర్షం పడుతుంది. శ్రీవారి ఆలయ ప్రాంతం, మాడవీధులు, అఖిలాండం, అన్నప్రసాద భవనం, వైకుంఠం క్యూ కాంప్లెక్స్, రోడ్లు, కాటేజీలు, బస్టాండ్, పార్కులు తడిసి ముద్దయ్యాయి. చలిగాలులతో కూడిన వర్షానికి యాత్రికులు వణికిపోయారు. భక్తులు గదులకి పరిమితమయ్యారు. అటు భారీ వర్షాలకు తిరుమలలో జలాశయాలు పూర్తిగా నిండిపోయాయి. 2 రోజులుగా కురుస్తున్న వర్షాలతో పాప వినాశనం, ఆకాశగంగా, గోగ్వారం, కుమారధార, పసుపుధార జలాశయాలు నిండుకుండలా మారాయి. 5 జలాశయాల్లో నీటి మట్టం దాదాపు పూర్తి స్థాయికి చేరుకుంది. భారీ వర్షాలకు తిరుమల ఘాట్ రోడ్లో కొండ చర్యలు విరిగిపడ్డాయి. వర్షాల నేపథ్యంలోనే ముందుగానే అప్రమత్తమైన ఇంజనీరింగ్ సిబ్బంది ఘాట్ రోడ్లో పడుతున్న కొండ చర్యలను ఎప్పటికప్పుడు తొలగిస్తున్నారు. బండరాళ్లు రోడ్డు మీద పడడంతో వాహనాలు కాసేపు నిలిచిపోయాయి. సిబ్బంది క్లియర్ చేయడంతో ప్రస్తుతం ఘాట్ రోడ్లో వాహనాలు యథావిధిగా తిరుగుతున్నాయి. తిరుమలలో వర్షాలు భారీగా కురుస్తున్నాయి. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ, చెప్పండి.
వరలక్ష్మి, గత 2 రోజులుగా తుఫాను ప్రభావంతో తిరుమలలో కుండపోత వర్షం పడింది. దీంతో దాదాపు తిరుమలలో ఉన్న అన్ని జలాశయాలు కూడా నిండిపోయిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా పాప వినాశనం, ఆకాశగంగా, గోగర్భ డ్యాము, అలాగే కుమారధార, పసుపుధార, ఈ 5 జలాశయాల నుంచే తిరుమలకు వాటర్ సోర్స్ అయితే ఉంటుంది. ప్రస్తుతం ఇవన్నీ కూడా దాదాపు నిండు కుండల్లా మారిపోవడంతో ఇంకా రాబోయే 6 నెలల పాటు తిరుమలలో ఇంకా నీటి ఇబ్బందులు తొలగిపోయాయని చెప్పుకోవచ్చు. దీంతో అధికారులు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. గత కొన్ని రోజులుగా నీటిని టీటీడీ కొంచెం పరిమితంగా జలాశయాల్లో నీరు ఉండడంతో పొదుపుగా వాడుకుంటూ వస్తూ ఉన్నారు. అయితే కొద్దిపాటి ఆంక్షలు కూడా విధించడం జరిగింది. అయితే ప్రస్తుతం జలాశయాల్లో సమృద్ధిగా నీళ్లు ఉండడంతో మరో 6 నెలల పాటు ఎలాంటి వర్షం లేకపోయినా కూడా ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పి అధికారులు అయితే అంచనా వేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక ఏకధాటిగా కురుస్తున్న వర్షాలతో తిరుమలలో కొన్ని ఇబ్బందులు కూడా తప్పడం లేదు. ముఖ్యంగా ఘాట్ రోడ్ లో కొండ చర్యలు విరిగిపడుతూ ఉండడంతో కూడా వాహనదారులు జాగ్రత్తగా వెళ్లాల్సిందిగా టీటీడీ అధికారులు కూడా సూచించారు. అలాగే రెండవ ఘాట్ రోడ్ లో పలు చోట్ల కొండ చర్యలు విరిగి పడటంతో ముందుగానే ఆ పాయింట్లను గుర్తించిన ఇంజనీరింగ్ సిబ్బంది వెంటనే అక్కడికి చేరుకొని ఘాట్ రోడ్ లో ఆ బండరాళ్లను వాటిని క్లియర్ చేసి వాహనాలకు ఇబ్బంది లేకుండా పంపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. కాసేపటికి వాహనాల రాకపోకలు నిలిచిపోయినప్పటికీ కూడా ఆ తర్వాత క్లియర్ చేయడంతో యథావిధిగా వాహనాలు పోతున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద 2 రోజులుగా భారీగా వర్షాలు కురుస్తుండటం, పలు చోట్ల చెట్లు కూడా విరిగిపడే అవకాశం ఉండడంతో కూడా ముందుగానే జాగ్రత్తలు అయితే అధికారులు తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. వర్షాలు, తుఫాను ప్రభావం ముందుగానే గుర్తించిన టీటీడీ భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండానే ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడంతో కూడా ఎలాంటి ఇబ్బంది కూడా ఎదుర్కోలేదు. పైపెచ్చు గత ఈ రోజు ఆదివారం, నిన్న శనివారం అయినప్పటికీ కూడా తిరుమలలో కాస్త రద్దీ కూడా తగ్గిన నేపథ్యంలో ప్రస్తుతం భక్తులు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా దర్శనాలు కానీ అలాగే వసతి గదులు తీసుకుంటున్న పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. మొత్తం మీద 2 రోజులుగా ఈ కురిసిన భారీ వర్షాలతో అయితే టీటీడీకి లాభం అయితే చేకూరిందని చెప్పుకోవచ్చు. నీటి సమస్య అయితే దాదాపు తొలగిపోయిన పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. అలాగే ప్రస్తుతం అయితే ఒకవైపు వర్షము, చలితో మాత్రం భక్తులు అయితే బయటకు వచ్చిన భక్తులు మాత్రం ఇబ్బంది పడుతున్నారు. దీంతో చాలా మంది ఎక్కువగా గదులకే పరిమితం అవ్వాల్సిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పటికే తీరం ఏదైతే తుఫాను తీరం దాటినట్లుగా కూడా వాతావరణ శాఖ ప్రకటించడంతో ఈ రోజు సాయంత్రానికి మళ్ళీ వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. దీంతో యథావిధిగా భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా దర్శనానికి వెళ్లే అవకాశం అయితే ఉన్నట్లుగా కూడా చెప్పుకోవచ్చు.
Right Varma, thank you.
Varalakshmi.